దానికి ఏదో మీరు మీ అవసరాల దగ్గర తీసుకుంటారో మీ ధర్మ ఓటీ చేసుకోండి అధిక వడ్డీలు అంటే కంప్లైంట్ పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ చేయండి అది ఐదు రూపాయలు వడ్డీ పది రూపాయలు వడ్డీ అంటే ఎవరైనా సరే వీళ్ళే కాదు ఇది ఓల్డ్ టౌన్లో అయినా అనుకున్న ఎవరైనా సరే అధిక వడ్డీలు అంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో మేము ఐదు రూపాయలు వడ్డీ పది రూపాయలు వడ్డీ మాత్రం కట్టద్దండి అత ఏదన్నా ఉంటే పోలీస్ స్టేషన్కి వస్తే ఇచ్చినోడికి కూడా మీరు అసలైన కట్టి దానికి తగ్గట్టు ఏదో మీరు అతనికి ధర్మవోటి అని కట్టుకొని చేసుకోండి ఎందుకంటే రేపు పొద్దున అవసరానికి డబ్బు పుట్టదు అవసరానికి ఔషధానికి వాళ్ళు సాయం చేసింటాడు అవసరానికి డబ్బు పుట్టదు నీ కొడుకు బాగాలేకున్నా లేకపోతే నీకు సంసారం బాగాలేకున్నా ఏదో నీకు బాగాలేక నీకు సాయం చేసింటాను వాటిని తప్పు వాళ్ళకి ఇచ్చేయండి అంతేగాని ఐదు రూపాయలు కొట్టి పది రూపాయలు కొట్టి మాత్రం కట్టద్దండి అంటే ఎవడన్నా మీ ఇంటి ఆ షాప్ దగ్గరికి మీ ఇంటి దగ్గరికి వచ్చి కలెక్ట్ చేస్తే ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ చేయండి మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం దాంట్లో ఏ మాత్రం రోజు జరిగిన దానికి కేసు తీసుకరైంది వాళ్ళు మేము తగిన యాక్షన్ కూడా తీసుకున్నాము మా ఆఫీసర్లు కూడా చెప్పినారు ఎక్కడ కూడా వెనకాడము రేపు పొద్దున మీడియా వాళ్ళు కూడా మాకు సహకరిస్తే రేపు పొద్దున మీలోని బజార్లో కూడా మేము థర్డ్ డిక్రీట్ చేసి నెక్స్ట్ ఈ లక్షలు డిస్క్రిక్ కాకుండా మేము చెప్తాము దయచేసి ఎవరు కూడా మీరు అనిక వడ్డీలు తీసుకుంటాం అధిక వడ్డీలకు మీరు అప్పులు చేసి మీ కుటుంబాలనే మీరు తెలిసిపోతాం దయచేసి ఏదైనా తీసుకొని ఉంటే వన్ బై వన్ గ్రాండ్ పోలీస్ చేసి మీ ఎస్ఐ గారు ఉంటారు సిఐ గారు కూడా రెస్ట్ వస్తారు అంటే ఏదైనా ఉంటే మళ్ళీ ఇచ్చి వార్నింగ్ ఇస్తాం ములాజేం లేదు మీరు భయపడేసి వాళ్ళు ఏదో కొడతారో చెప్తారో భయపడేస్తే అది అది మీ మీకే నష్టం ఇది ఒకటి మీరు డబ్బులు తీసుకొని అసలుకే ఎవరు కొడతామని మాత్రం ప్రయత్నం చేయాలి డబ్బులు తీసుకున్న తర్వాత కట్టాల్సిందే అది అసలు కట్టాల్సిందే అది మన ధర్మము మన అవసరానికి వాడుకున్నాం కాబట్టి ధర్మము రేపు పొద్దున మనకు కష్టాలు ఉంటే ఇంకొకరు కూడా మన సహాయం చేస్తారు మనం ఇట్లా మోసం చేస్తే వాడు కష్టాలు మనకు డబ్బులు నీకే కాదు